Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome to my channel. ఎంతో రుచిగా ఉండే ఎగ్ పఫ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఈ బటర్ మైక్రోఓవెన్ లేకుండా నేను ఇంట్లోనే ఈజీగా చేసేసాను. నేను హాఫ్ కేజీ మైదా పిండి జల్లించి పక్కన పెట్టుకున్నాను. ఒక ఫైవ్ ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా జల్లించిన మైదా పిండిలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనె వేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకు ఉండలు ఉండలుగా పిండి అనేది ఉండదు అన్నట్టు. ఇది చాలా స్మూత్గా ఉండాలన్నట్టు ఈ పిండి. అందుకే కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకు చాలా అంటే చాలా నీట్గా అనేది మనకు వస్తుందన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ ఉండలు ఉండలు లేకుండా నేను చూపించే విధంగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని సరిపడా నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి రెడ్డిష్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఉడికిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇలా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు కలుపుకున్న తర్వాత టేబుల్ స్పూన్ పసుపు వేసి కలపాలి. కలిపిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేయాలి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఎగ్స్ని మనము చాకుతో కాకుండా మిషన్ దారంతో కట్ చేస్తే చాలా నీట్గా కట్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మైదా పిండిని ముద్దలు ముద్దలుగా చేసుకొని పిండి వేస్తూ చపాతీలాగా తాల్చుకోవాలి. ఇలా నేను ఐదు చపాతీలాగా తాల్చుకొని పక్కన వేసుకున్నాను. ఇలా తాల్చుకున్న తర్వాత కొద్దిగా నూనె వేస్తూ మధ్యలో కొద్దిగా పొడిపిండి వేస్తూ ఐదు చపాతీలను వేసుకొని మళ్ళా తాల్చుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా పొడిపిండి చల్లుతూ తాల్చుకున్న తర్వాత ఇలా నూనె పోసి మళ్ళీ లేయర్స్ లేయర్స్గా చపాతీలు వేసుకోవాలి. ఇలా అయిన తర్వాత ఫోర్ సైడ్స్ మనం కట్ చేసుకోవాలి వీడియోలో చూపించే విధంగా కార్నర్స్. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు ఎగ్ పఫ్ షేప్ చాలా కరెక్ట్గా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మధ్యలో మళ్ళీ ఒక వన్ పీస్లా కట్ చేసి నేను మొత్తం సిక్స్ పీసెస్ చేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించే విధంగా చూడండి ఎంత బాగా వస్తున్నాయో, పొరలు పొరలుగా చక్కగా బాగా వస్తున్నాయి. ఇలా అయిన తర్వాత మనకు కావాల్సిన ఒకటి తీసుకొని మళ్ళా అవి నేను వీడియోలో చూపించే విధంగా తాల్చుకొని పై పొరను తీసి మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీని ఇందులో వేసి పైన ఎగ్గు పెట్టుకొని మొత్తం కర్రీ బయటికి రాకుండా చుట్టూ మలుచుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా మడవడంతో మన కర్రీ అనేది అస్సలు బయటికి రాదు. ఇలా అయిపోయిన తర్వాత మనకు ఎలా కావాలో అలా ఎగ్ షేప్ లాగా వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో, చాలా కరెక్ట్గా వస్తుంది. మీకు ఎలా కావాలంటే అలా షేప్ పెట్టుకోవచ్చు. ఇలా అయిన తర్వాత మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా అన్నీ ప్రిపేర్ అయ్యాక స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి వేడెక్కగానే వన్ లీటర్ ఆయిల్ పోసుకున్నాను. స్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఎక్కువగా ఆయిల్ హీట్ ఎక్కితే మనకు పఫ్స్ అనేది సరిగా రాదు. ఇలా లైట్గా వేడవక్కగానే నేను ఒకటి వేసి చూస్తున్నాను, అసలు అది వస్తుందా రాదా, మీకు కూడా కొంచెం క్లారిటీ కోసం చూడండి వీడియోలో చూపించే విధంగా చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత లైట్గా మనము టూ సైడ్స్ స్పూన్ తోటి అటు ఇటు మరలేస్తూ ఉండాలి. చూడండి మనకు పఫ్లో పఫ్లో పెట్టిన కర్రీ అనేది బయటికి రాలేదు. ఇలా చూడండి ఎగ్ పఫ్ రెడీ. ఇలా ఒకటి అయ్యాక నేను అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను, అవి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి వీడియోలో. టూ సైడ్స్ కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, మనకు ఎంతో రుచిగా ఉండే ఎగ్ పఫ్స్ రెడీ. చూడండి వీడియోలో కూడా కట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత నీట్గా వస్తుందో మాకు ఎగ్ పఫ్స్ అనేది. చూడండి చాలా అంటే చాలా నీట్గా వచ్చాయి. ఇలా మీరు కూడా ట్రై చేసుకొని చాలా ఈజీగా ఉంటుంది. మా చిన్నోడైతే ఎంజాయ్ చేసి తినేస్తుండు. అందరికీ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you so.